నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు ఈ వీడియోలో శ్రీ ధన్వంతరి స్వామివారి ఆలయాన్ని మీకు చూపిద్దామనుకుంటున్నానండి. మేము 116 శివాలయాలు వీడియోస్కి వెళ్ళినప్పుడు చింతలూరు క్షేత్రంలో ఉన్న శివాలయానికి పక్కనే ఈ ధన్వంతరి స్వామివారి ఆలయం ఉంటుందన్నమాట. చింతలూరు ఆయుర్వేద వైద్యానికి చాలా ప్రాముఖ్యత చెందిన గ్రామం అండి. ఈ ఊర్లో ఆయుర్వేద వైద్యులు చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ తయారైన మందులు ఇండియాతో పాటు ప్రపంచ దేశాలకు కూడా ఎగుమతి అవుతూ ఉంటాయన్నమాట. ఆయుర్వేద వైద్యులే ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించి వాళ్ళు మందులు తయారు చేసేటప్పుడు ఇక్కడ స్వామివారికి పూజలు చేసి ఈ ఆలయ ప్రాంగణంలోనే కూడా మందులు తయారు చేస్తూ ఉంటారు. అందుకనే ఆ మందులు అంత పవర్ఫుల్గా పనిచేస్తాయని కూడా చెప్తూ ఉంటారండి. విష్ణు పురాణం ప్రకారం క్షీరసాగర మదన సమయంలో ఈ ధన్వంతరి స్వామి అవతరించినట్టుగా తెలుస్తూ ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క మరొక అవతారమే ఈ ధన్వంతరి స్వామి అనమాట. ఈయన ఆయుర్వేద శాస్త్రానికి అధిదేవత, అలాగే దేవతలకి వైద్యులు అన్నమాట. ఈ ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ప్రధానాలయం తూర్పు ముఖంగా ఉంటుంది. ఇక్కడున్న ధన్వంతరి స్వామి చతుర్భుజుడు అనమాట. అంటే ఆయనకి 4 భుజాలు ఉంటాయి. ఆయనకి కుడి చేతిలో ఒక నల్లని జలగ కూడా ఉంటుంది. అది దేనికి నిదర్శనం అంటే భక్తుల శరీరంలో ఉన్న చెడ్డ రక్తాన్ని ఆ జలగ పీల్చేసి భక్తులకి ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పడానికి ఆయన చేతిలో ఒక నల్లటి జలగని ధరించి ఉంటారనమాట. మనకి ఎలాంటి అనారోగ్యం వచ్చినా సరే అది రక్తానికి సంబంధించిన అనారోగ్యం అవుతుందండి. రక్తం బాగుంటే శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఈ చింతలూరు క్షేత్రంలో ఉన్న నక్షత్రపాద శివాలయం అనురాధ నక్షత్రానికి సంబంధించిన శివాలయం అండి. ఇక్కడ స్వామి పృథ్వీశ్వర స్వామి అనమాట. ఎవరికైనా భూమికి సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే కనుక ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని ఆయన ప్రార్థిస్తే తప్పకుండా ఆ సమస్యల నుంచి వారు బయటపడతారని చెప్తూ ఉంటారు. ఈ చింతలూరు క్షేత్రంలో ఈ రెండు ఆలయాలతో పాటు నూకాంబిక అమ్మవారి ఆలయం కూడా చాలా ప్రత్యేకత పొందిన ఆలయం అండి. ఆ అమ్మవారి జాతర కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. చాలామంది వస్తూ ఉంటారు ఆ జాతర కోసం అని. చాలా ఫేమస్ అనమాట నూకాంబిక అమ్మవారి జాతర. ఈ చింతలూరు క్షేత్రంలో ఉన్న ధన్వంతరి స్వామిని సేవిస్తే దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యాలు పోతాయని భక్తులు చాలా ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయానికి అంతరాలయంలో ఒకవైపు బ్రహ్మదేవుడు, దక్ష ప్రజాపతి, అశ్విని దేవతల విగ్రహాలు ఉంటాయి. అశ్విని దేవతలు కూడా ఆయుర్వేద వైద్యానికి సంబంధించిన దేవతలే అండి. అశ్విని దేవతలను ప్రార్థిస్తే కూడా అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని కూడా చెప్తూ ఉంటారు. ఇంకొక వైపు భరద్వాజ మహర్షి, ఆత్రేయ మహర్షి, చరక మహర్షి, సుశ్రుత మహర్షి, అలాగే వాగ్భటాచార్యులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆయుర్వేద వైద్య గ్రంథాన్ని రచించిన వాళ్ళు అనమాట. ఈ క్షేత్రంలో విశ్వక్సేనుడు, ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చండి. ప్రతి సంవత్సరం ఆశ్వేజ బహుళ త్రయోదశి రోజున ధన్వంతరి స్వామివారి జయంత్యోత్సవాలు చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. మాఘశుద్ధ దశమి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం, అలాగే మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు.
నేనైతే మొట్టమొదటిసారి ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడం అన్నమాట. ధన్వంతరి స్వామి పేరు వినడమే కానీ అసలు ఆయనకు ఒక ఆలయం ఉందని కూడా నాకు తెలియదు. ఈ ఆలయం చూసే వరకును శివాలయానికి వెళ్ళినప్పుడు ఆ పూజారి గారు చెప్పారు, పక్కనే ఉందమ్మా ధన్వంతరి స్వామి వారి ఆలయం కూడా దర్శనం చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది, అలాంటి అనారోగ్యాలు ఉన్నా సరే దూరం అవుతాయని చెప్తే మేము దర్శనం చేసుకుని వీడియో కూడా షూట్ చేయడం జరిగింది. ఎవరైనా చూసి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు కదా. ఇది కూడా చాలామందికి తెలియని ఒక ఆలయం అని మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఆలయంలో ఒకే ప్రాంగణంలో మనం శివకేశవులని ఇద్దరిని దర్శనం చేసుకోవచ్చు. పక్కనే శివాలయం కూడా ఉంటుంది కాబట్టి. ఆలయ పూజారి గారి ఇల్లు గుడి పక్కనే ఉంటుందండి. నేను కింద డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లొకేషన్తో పాటు ఆయన నెంబర్ కూడా పెడతాను. మీరు దర్శనానికి వెళ్ళే ముందు ఆయనకు కాల్ చేసి వెళ్తే కనుక ఆయన అవైలబుల్గా ఉంటారు. చూడండి లోపల ఎంత బాగుందో ఈ విగ్రహాలు, స్వామి విగ్రహం కూడాను. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం ధన్వంతరి స్వామి వారి విగ్రహాన్ని. చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో 108 నక్షత్ర పాద శివాలయాలు అలాగే 8 రాశి శివాలయాలు కూడా అప్లోడ్ చేసి ఉంచానండి. జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన శివాలయాలు అనమాట. ఆ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన ఏదైనా మంచి మంచి ఆలయాలు ఉంటే కూడా నాకు కామెంట్స్లో తెలియజేస్తే తప్పకుండా నేను వీడియోస్ తీసి మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.